ఏకాంబరం ఏకథాటికా వే ఆత్మలిది నమస్కారమంగా నమస్కారమంగా చెన్ పేరు జమీన్ చిదంబర నాథం తడా పక్కన పెద్ద వీడుంది ఉందా ఇల్లు నిండా పేయ్ పేయంటే దెయ్యం దెయ్యనికి తమిళలో పేయ్ ఓ ఆ తమిళ రైట్స్ మన దగ్గరే ఉన్నాయి కాశ్మర స్వామి తమరవూరు దళం వస్తే చిదంబరనాథన్ గారు నాకు టైం లేదు ఒకే సమయంలో గిన్నెస్ రికార్డు కోసం వెయ్యి ఆత్మల్ని వెలుగులోకి పంపిస్తున్నాను అందులో ఉన్నాయి అందుకే నేను బాగా బిజీ రావడం కష్టం కావాలంటే మా చెల్లెల్ని పంపిస్తాను అలా చెప్పకండి ఏ విషయమా నా కలవని మడిసి లేడు ఎవరి వల్ల పని జరగటం లేదు తమరొక్కసారి దయచేస్తే డబ్బు ఎవడనాలో పర్వాలేదు నా అరణ్ వదలరు కదా వాడ ఇంటిని ఇంటిని రాయించేసుకుంటాడయ్యా అరస్ ఇచ్చేలండి నేనే వస్తా వచ్చి బాగా పెడతాడు ఆ ఇంటికి నన్ను కూడా తీసుకెళ్ళరా పని చూసుకో ఆ చెప్పండి మంత్రి గారు ఏంటయ్యా నీతో తలనొప్పి అయిపోయింది ఈ మధ్య రియల్ ఎస్టేట్ రాజేష్ కేసులో నుంచి బయట ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటే అపోజిషన్ సురేష్ కుమార్ కు నీకు ఏంటి ఆ సంబంధం ఏ లేదండి మరెందుకు రేపు మీ ఇద్దరుకి రైడ్ కు వస్తున్నారు రైడ్ ఏది ఇంట్లో పెట్టుకోకు అస్సలు కనిపెట్టలేదు కదా అని భద్రంగా దాచుంటావుగా అది ముందు బయటికి

ఇక మీద మనకి కాశ్మీర్ అనే స్వామి అన్ని తీసుకెళ్లి ఆ ఇంట్లోనే పెట్టండి స్వామి మినిస్టర్ గారి మనుషులు వచ్చారు మీతో మాట్లాడాలట మినిస్టర్ రమ్మను రండి ఏంటి విషయం స్వామి రేపు మినిస్టర్ ముఖ్యమైన ల్యాండ్ చేయబోతున్నారు వ్యవసాయ భూమి అయితే కొన్ని ప్రత్యేక పూజలు చేయాలి అలాగే స్వామి రియల్ ఎస్టేట్ డాక్యుమెంట్స్ అన్ని బ్యాగ్ పెట్టి అయ్యగారు పంపించారు అవి ఒక రోజు ఇక్కడే పెట్టి మన ఆలయంలో పూజలు జరిపించారంటే అయ్యగారు రేపు వచ్చి తీసుకెళ్తారు ఆ డాక్యుమెంట్స్ బ్యాగ్స్ అన్ని తీసుకుని అటువైపు వచ్చేయండి సరే స్వామి నేను అక్కడికి వస్తాను వెళ్ళండి రండి లోపలికి రండి లోపల పెట్టండి ఆ నైరుతిలో పెట్టండి ఇప్పుడు ఈ పూజలన్నీ పూర్తయ్యాక వీటన్నిటినీ లాకర్లో ఉంచుతాను అలాగే స్వామి మీకు డూప్లికేట్ కి ఏమైనా ఇమ్మంటారా అబ్బే వద్దు సాగారు పెట్టమన్నారు అంతే స్వాహ స్వామి అయ్యా అయ్యో చిదంబరం నాదండి పెద్ద ప్రాపర్టీయే దొరికిందయ్యా పదిహేడో తారీఖు చేతపడి చేసింది వీళ్లే మళ్ళీ దానికి ఇరవై తారీఖు శాంతి హోమం చేసింది వీళ్లే మాట్లాడటం దయ్యాలను వదిలించడం అన్ని అవతం ఏయ్ ఇప్పుడే మొత్తం తీసుకెళ్లారయ్యా

అయ్యా ఇంటికి తాళం వేస్తుందా ఇప్పుడే కదా ఇచ్చేమన్నారు అవునయ్యా ఏదైనా ప్రాబ్లమా బాబు బాబు థ్యాంక్ ఫుల్ చేయమ్మా నీకు నా ఫ్రీ ఆశీస్సులు ఆ ఫోన్ ఇవ్వమ్మా బ్యాలెన్స్ తక్కువ ఉంది సో యాప్ లో రీఛార్జ్ చేసుకో కానీ సరే స్వామి కాశ్మరా నేను మీ నాన్న స్వామిని చెప్పు అది ఆ మినిస్టర్ ధనకోటి వాడు పెద్ద దగ్గులు బాజీలా అనిపిస్తున్నాడు ఏదో ల్యాండ్ పూజని చాలా బ్యాగులు తీసుకొచ్చి మన ఆలయంలో పెట్టమన్నాడు రా వాళ్ళు వెళ్లిపోయాక ఒక బ్యాగ్ చాలా అందంగా ఉందని లైట్ గా జిప్ ఓపెన్ చేశా లోనా ఏమున్నాయో తెలుసా ఏం చెప్పు గోల్డు డబ్బు వజ్రాలు కనీసం మూడు నాలుగు వందల కోట్ల పైనే ఉంటాయి నిజంగానా వాటితో పాటు కొన్ని బినామీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయిరా ఇప్పుడు డబ్బు మన మనం ఉందా ఆ డబ్బా లేదుగా మీ నాన్న స్వామి మొత్తం సోహా చేసి జంపయ్యాడుగా సర్రవల బొడ్డు ఇప్పుడు హైవేలో ఉన్నాం ఏదో ఒక డబాలో మంచి బిర్యానీ తిని తిన్నగా మేము బెంగళూరులో ఉన్నాం మీ మామయ్య ఆశ్రమానికి వెళ్ళిపోతాం అక్కడి నుంచి పాస్పోర్ట్స్ అవి రెడీ చేసుకుని మనందరం ఫారిన్ వెళ్ళిపోతాంరా ఈ ఊళ్ళో అందరూ మనం ఏం చెప్పినా నమ్మేస్తున్నారా చాలా బోరు కొడుతుంది ఫారిన్ లో మన టాలెంట్ చూపిద్దాం నా బాబే నువ్వు నా బాబుగా పుట్టినందుకు మొట్టమొదటిసారి గర్వపడుతున్నాను బీ కేర్ఫుల్ డాడీ డబ్బు జాగ్రత్త అయ్యా బ్యాగ్ లో వాళ్ళ ప్లేస్మెంట్ ఉంటాయి కాబట్టి తలుపులు పగలు కొట్టి టైం వేస్ట్ బ్యాగ్ బెంగళూరు రూట్ లో వెళ్తోంది బ్యాగులు బెంగళూరు వెళ్తున్నాయి అవును అన్ని బ్యాగుల్లోని జీపీఎస్ ట్రాకింగ్ యూనిట్ పెట్టాను అది బెంగళూరు రూట్ చూపిస్తోంది కుటుంబం మొత్తం బ్యాగ్ తో పాటు బెంగళూరు వెళ్ళిపోతున్నారు అయ్యా కుటుంబంలో ఏ ఒక్కరు బ్రతకూడదు అలాగే అవలేదు అప్పుడే వెళ్ళిపోతున్నావు ఎవరండి ఎవరు లేరున్నారు ఎవరు చెప్పారు నేను హలో అర్జెంట్ గా ఫ్యామిలీతో పాటు పనులు వెళ్తున్నావు యా oh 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 Ei! Oh. Oh. Hey! Hey! Hey, hey! Hey! hey. hey. తలుపు ఆ వల్ల కావట్లేదు అనుకుంటా ఎవరైనా హెల్ప్ చేయండి హలో అంకుల్ డోర్ తీరేదంటే మీ మీదికి ఆత్మల్ని వదులుతా ఏ ఇంత ఇంతమంది డోర్ బయట నుంచి లాక్ చేసావులారా మా అన్నగ్గ్ నీకు డోర్ మ్యాగ్నెట్ ఈ అన్ని తాతల కాలంలోనే వాడేసాం కొత్తగా ఏమైనా కనిపడ్డా రే ఓకే ఏందే మెయిన్ బోర్డు దగ్గర ఉన్నాడు వాడికి అంత సీన్ లేదు ఆడి అప్రెంటిస్ చేసేవాళ్ళు మన దగ్గర కాదు మెయిన్ బోర్డులో చేయి పెడితే దీని ఊగిపోవాలి అప్పుడే కాన్సంట్రేషన్ డిస్టర్ట్ అవుద్ది ఈడేంది పిల్లగా ఎలాగ బ్లిక్కి బ్లిక్ అంటున్నాడు ఇంకా భయమే వస్తుంది చూడమ్మా మన అమ్మా టైమింగ్ అండ్ డీటెయిల్ చాలా ముఖ్యం లేట్ పాసింగ్ లేట్ పాసింగ్ అంటే ఎలా ఎవరో తెలుసా యాక్చువల్గా పవర్ కట్ లో నేను లెఫ్ట్ లో తిరుగుతా ఉంటే ఇంత ఫాస్ట్ వెళ్ళిపోయా మా నీ వర్క్ బాగుందమ్మా ఓనర్ ఓనర్నే మింగేస్తారు కావాలంటే చూసుకో రజా ఫ్రీ అయితే అన్న సరే కలవమ్మా రే బంగారం ఇదంతా ఎందుకమ్మా నాకు చూపిస్తున్నావు క్లయింట్ కదా చూపించాలి నేను ఇలాగ బిసినెస్ అమ్మా నేను ఏమన్నా భయపడతానా రేంజ్ ఏంటో తెలియకుండా ఈ ఆత్మల ఆత్మబంధువుని లోన్ ఉంటే లాక్ చేసి ఇసుకులో పడ్డావు నేనేంటో చూపిస్తా అసిస్టెంట్ కమిషనర్ మినిస్టర్ మనకు తెలుసమ్మా ఫోన్ కొట్టి స్పీకర్లు పెడతాను వినండి సిగ్నల్ జామర్ కూడానా బల్సిన బాధ్య బాగా లేట్ అమ్మా మీరు షాన్లీర్ లోనకి ఎంట్రీ ఇవ్వగానే దించుడాలరా అప్పుడే ఆరా అదిరిపోద్ది అలా వదిలితే చక్కని ఇలా ఫేస్ మీద ఉండాలి అప్పుడే గులాబ్ జాములు గులకులం అంటాయి మో నీకు ఇంట్రెస్ట్ ఉందమ్మా కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదమ్మా ఇది ఎలా ఉంది తెలుసా షాండ్లేరు కిందకొస్తున్నట్లేదు సేనే గాల్లో చం పని పైకి పోతా ఉన్నట్టుంది రాయ్ ఏం కట్ చేస్తే గాల్లో ఎలా తీశారా రాయ్ నాకు ఎత్తంటే బాంక్ తెలుసా రోమ్ పూట లేదు ఇది చూడమ్మా సపోర్ట్ లేకుండా ఉన్నా ఇది లైఫ్ డేంజీరు ముజే ఎలా ఎత్తావో అలా మెత్తగా దించే చూద్దాం మీ టళ్ళని చూపించాలి వదిలేకండి రా మన ఇచ్చే బిల్డెంట్ లో పోయితే రావాలరా అన్ని పైకి పోకూడదు మా నాకు వస్తే ప్లీజ్ సార్ సూపర్ ఒక మోసగాడి ఇంకో మోసగాడిని మోసం చేయకూడదు మోసగాడికి మోసగాడి చెప్పారు మళ్ళీ మనకి పోటీ ఎందుకు బాయ్ తలుపు తెరిస్తే మళ్ళీ మీకు కనపడ్ను ఏంద్ర కుక్కన వదిలారు సూది ముందు ఏంద్ర పప్పే ఉంది ఆత్మకొచ్చి అర్థం కాలరా ఇది మధ్యరా ఇది మాలుసుకొని